మ్మ్.
పోటీ చేసుంటే ఖచ్చితంగా మీరే ప్రెసిడెంట్.
వర్కింగ్ కమిటీగా మనమే ఎన్నికైన తర్వాత ఎప్పట్లాగే మన కమిటీ మీటింగ్ని ఇక్కడే పెట్టుకుని ఉండొచ్చు.
ఇంతవరకు గెలుస్తూ వచ్చారు. ఒకవేళ ఓడిపోతే? ఒక్క ఓట్లో ఓడినా ఓటమి ఓటమే కదా.
ఏ నిజాయితీగా ఉన్నవాళ్ళు ఎంతమంది ఓడిపోలేదు?
ఇక్కడ నీతి నిజాయితీ ఎవరికుంది?
ఇదిగో, నన్ను ఎదిరించి ఎప్పుడూ ఏ ఎలక్షన్లోనూ నించోకూడదు. ఒకవేళ నించున్నా వాడి ఓటు కూడా నాకే పడాలి.
అన్ని ఓట్లు మనకే పడాలంటే ఒకే ఒక దారుంది. ఎలక్షన్ రోజు మొత్తం పొలాలను తీసుకొచ్చి దించేయాలి.
అయ్యో అన్నగారు, చెరుకును కోసేశాడు.
హలో, Badri,
ప్రెసిడెంట్ బద్రిని మాట్లాడుతున్నాను.
Speaker speaker on.
Badri చెప్పు.
చెరుకు పండించే ఓ నలుగురు రైతులు ఫ్యాక్టరీని చూడాలంటున్నారు.
రమ్మను.
ఆ సరే బద్రి, రేపు ఉదయం ఫ్యాక్టరీకి వచ్చేయ్.
నువ్వు పూర్తిగా మారిపోయేలా హాలీవుడ్ స్టార్ లాగా నీకు హెయిర్ కట్ చేయబోతున్నావు.